G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రామచంద్ర గారు మరియు ఎంఈఓగా పనిచేస్తున్నటువంటి అతని పైన ఇవాళ ఒక అవినీతి మచ్చ వేస్తూ సస్పెండ్ చేయడం చాలా దారుణం. ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో జరుగుతున్నటువంటి అవినీతి పైన కానీ ట్రాన్స్ఫర్ల విషయమైతేనేమి ప్రశ్నిస్తున్నాడనే కారణంగా రామచంద్ర గారిని సస్పెండ్ చేయడం ఆర్ఈఎఫ్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు ముఖ్యంగా ఎస్ఎస్వై అనే సర్వశిక్ష అభియాన్లో ఒక సామాజిక వర్గం పెత్తనం చేస్తూ ఒక లేడీ ఆమె సామాజిక వర్గానికి సంబంధించిన ఎటువంటి అర్హత లేకుండా వాళ్ళని పోస్ట్ ఫిలప్ చేస్తే సెక్టర్ ఆఫీసర్గా దాన్ని రామచంద్ర గారు ఆర్ఈఎఫ్ తరఫున రిజర్వేషన్ వర్గాల తరఫున ఆయన ప్రశ్నిస్తే అది మనసులో పెట్టుకొని కక్ష సాధింపుగా ఈ రోజున ఆయనను సస్పెండ్ చేయడం చాలా దారుణం. ముఖ్యంగా అది ఒక ఎత్తు అయితే వాళ్ళు గతంలో నాడు నేడు ప్రోగ్రాంలో జరిగినటువంటి స్కూల్ డెవలప్మెంట్లో ఒక హెడ్ మాస్టర్ హోదాలో ఆయన స్కూల్ డెవలప్మెంట్ చేస్తున్నటువంటి తరుణంలో ఆ రోజు 12 లక్షలని పేపర్ రాశాడు. 12 లక్షలు వస్తే దాంతో 12 లక్షలు జరిగితే 4 రూములు ఫిలప్ చేశాడు, ఫ్లోరింగ్ ఎక్కాడు, రిపేర్ చేశాడు, టాయిలెట్స్ రూమ్స్ కూడా, అక్కడ ఉన్నటువంటి రోడ్లు కూడా స్కూల్లో చేశాడు. అవి కళ్ళకు కనపడలేదా అని అధికారులకు మేము ఆర్జేడీ వారు చెప్తున్నాం. ఈరోజు ఆర్జేడీ గారు ఎటువంటి ఎంక్వైరీ లేకుండా కేవలం ఎఫ్ఎస్సి వాళ్ళతో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ కమిటీ వేస్తూ షోకాజ్ నోటీస్ ఇస్తూ ఇతను ప్రమేయం లేకుండా, అంటే విక్టిమ్ అనే వ్యక్తి ఎవరైతే బాధితున్నాడో ఆయన సమాధానం తీసుకోకుండా ఆన్సర్ లేకుండా సస్పెండ్ చేయడం చాలా దారుణం. ఇలాంటి ఈరోజు కేవలం ఒక సామాజిక వర్గం వాళ్ళు, కమ్మ కులం వాళ్ళు కేవలం వాళ్ళ పెత్తనం కోసం ఇతర కులాలను, అంటే ఇతర కులాలు చదువుకోలేదా, బీసీఎస్సీలు ఇతర కులాలు అర్హత లేదా అని ప్రశ్నించినందుకు ఈరోజు కేవలం ఎస్ఎస్వైలో ఒకే సామాజిక వర్గం వాళ్ళు అర్హత లేనటువంటి అధికారులను అందలం ఇచ్చితే ప్రభుత్వం ఉండాలనుకుందా, ప్రభుత్వం పోవాలనుకుందా మాకైతే అర్థం కాలేదు. కానీ ఈరోజు రిజర్వేషన్ వర్గాలంతా కూడా తీవ్రంగా బాధపడుతున్నాయి. రామచంద్ర గారు నీతి నిజాయితీతో పనిచేస్తూ ఈరోజు ఎటువంటి బీసీ ఎస్సీ ఎస్సీల పైన సమస్యలను పోరాడుతున్నటువంటి వ్యక్తి పైన ఈరోజు బురద చల్లడం ఏమాత్రం సమంజసం కాదు. మీరు ఎంత బురద చల్లినా కూడా మా వర్గాలు మీరు ఎంత తొక్కితే అంత పైకి వస్తామనేది మీరు గుర్తుంచుకోవాలా. ఈరోజు ఒకసారి ఆలోచించండి. ఇప్పటికైనా ప్రభుత్వం ఆర్జేడీ అధికారులు కన్ను తెరిచి ఒకసారి రివ్యూ కమిటీ చేసి ఒక రామచంద్ర గారిని ఒక నిజ కమిటీ చేసి ఆయన పైన ఎంక్వైరీ సజావుగా జరగలేదని మా యొక్క అభిప్రాయం. కావున రాబోయే రోజుల్లో రామచంద్ర గారి పైన జరిగినటువంటి దానిపైన పెద్ద ఎత్తున మేము ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ఈఎఫ్ కమిటీలంతా కూడా మీరందరూ కూడా ధర్నాలు కానీ భవిష్యత్తులో ఈ యొక్క ఈయన సస్పెండ్ చేసే వరకు మేము పోరాడుతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్, జై జై పూలే, జై అంబేద్కర్.
అందరికీ ఈరోజు ప్రజా సంఘాలు, దళిత సంఘాలు ముకుమ్మడిగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణమేమనగా, అనంతపురంలో జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులపై జరుగుతున్నటువంటి హరాస్మెంటు, జరుగుతున్న అన్యాయాలపై ఈరోజు సుదీర్ఘమైనటువంటి మరి విషయాన్ని చర్చించిన తర్వాత సంఘాల నేతలు, ప్రజా సంఘాలన్నీ కలిసికట్టుగా తీర్మానం చేస్తూ ఈ ప్రెస్ మీట్కు హాజరు కావడం అనేది. ముఖ్యంగా DO సంస్థలు అనేటివి కేవలం రెండు వర్గాలకు సంబంధించిన, కులానికి సంబంధించిన వాటి మీదే నడుస్తాయి తప్ప అక్కడ ఎస్సీ ఎస్టీలకు భద్రత లేదు, ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు భద్రత లేదు. ఎస్సీ ఎస్టీ ప్రమోషన్ ఎక్కువ హయ్యర్ అథారిటీకి పోతారని ఒక ఎక్కువ చదువుకున్న విద్యార్థులు, ఎక్కువ చదువుకున్నటువంటి ఉద్యోగులను అణచివేసే విధంగా కుట్ర పన్ని ప్రభుత్వానికి లేనిపోని ఆరోపణలు చెప్పి మన ఎస్సీ యొక్క ఉద్యోగస్తులపై హరాస్మెంట్ గురి చేస్తున్నారు అనేది ఇక్కడ చర్చలో జరుగుతుంది. అయితే మేమేమంటున్నామంటే, ఒక వ్యక్తి పైన మీరు ఏదైనా ఎంక్వైరీ లేకుండా ఒక వ్యక్తి తప్పు చేసినాడని ఒక భావనతోటి మరి సస్పెండ్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఇదే కాదు, గతంలో ఎంతోమంది ఎస్సీ ఉద్యోగస్తులను మాత్రమే మరి సస్పెండ్ చేయడం జరుగుతుంది. DO ఆఫీసులో మరి కేవలం ఎస్సీలే మరి తప్పు చేస్తున్నారా? ఓసీలు ఎవరు తప్పు చేయడం లేదా? మిగతా వాళ్ళు ఎవరు తప్పు చేయడం లేదా? కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలే చెప్తారా మీకు? ఓసీ వాళ్ళు నిజాయితీ పరులా? ఓసీలంతా మరి చాలా పేరుగాంచినటువంటి అవార్డు గ్రహీతలా మీరందరూ కలిసి? మరి ఏంటి మా పరిస్థితులు? రోజు రోజుకు గవర్నమెంట్ ఏదో ఎస్సీ ఎస్టీ బీసీలకు మరి పెద్దపీట వేసి ప్రభుత్వాలు అన్నిటి కూడా ఎస్సీ ఎస్టీ బీసీల మీద ఓటు సాధించి మరి ప్రభుత్వాలు తెచ్చుకున్నటువంటి పరిస్థితి తర్వాత తిరిగి కేవలం వాళ్ళే మళ్ళీ తిరిగి కిందున్నటువంటి అధికారులు మరి కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలని హరాస్మెంట్ గురి చేస్తున్నారు. వాళ్ళు ఎదురే కూడా చేస్తున్నారు. వాళ్ళ ప్రమోషన్స్ ఎక్కడొస్తాయో, వాళ్ళు పెద్ద ఆఫీసర్లు ఎక్కడైతారో అనే ఒక ఉద్దేశంతో లేనిపోని ఆరోపణలు పెట్టి సస్పెండ్ గురి చేయడం జరుగుతుంది. కేవలం ఈ ఎంఈఓ ఉన్నందుకు ఆయన యొక్క ఎదుగుదలను, ఆయన యొక్క దీన్ని ఓర్చలేక అతని మీద ఏదో ఒక లేనిపోని ఆరోపణలు గురి చేయడం జరుగుతుంది. మేము చెబుతున్నాం, ఇదే రెండు వర్గాలు, కమ్మారెడ్డి ఉన్న వర్గాలు కొంతమంది మరి కోట్ల రూపాయలు స్కామ్ చేశారు, కోట్ల రూపాయలతో లాస్ అయిందని పేపర్లకు వచ్చినాయి. ఇంతవరకు వాళ్ళ మీద చర్యలు లేవు, వాళ్ళ మీద చర్యలే లేకుండా ఉన్నటువంటి కాలాలు ఉన్నాయి. మరి కేవలం మా యొక్క దళితుడైనటువంటి రామచంద్ర మీద మరి మీరు ఎందుకు కక్ష సాధింపు చేసి సస్పెండ్ ఆర్డర్ గురి చేస్తున్నారో మాకు అర్థం కాని పరిస్థితి. విషయాలు మరి ఎంక్వైరీ చేసేటప్పుడు ఎంక్వైరీ చేసేది జరిగిందా లేదా, నోటీసు పంపించిన తర్వాత నోటీసులో జవాబు లేకోకుండా, జవాబు నోటీస్ ఇచ్చిన తర్వాత జవాబు చెప్పాలా? ఆయన తప్పు చేసినాడా, ఒప్పు చేసినాడా? మరి 12 లక్షల 14 లక్షల, 14 లక్షలు అయితే 12 లక్షలు 14 లక్షలు మరి ఎంత రికవరీ చేసుకున్నాడు. ఎంత ఆయనదో మరి సస్పెండ్ చేయడానికి మరి పూనుకున్నారంటే ఈ యొక్క అధికారులు ఎంత కులగజ్జి కుల పిచ్చిందో అర్థమవుతుంది. కాబట్టి మేము కూడా ఊరుకున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి ప్రజా సంఘాలు, దళిత సంఘాలన్నీ ఏకమై పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచే విధంగా మేము పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.
బట్టి మాకందరికి కూడా అర్థమవుతుంది. రామచంద్ర గారి ట్రాక్ రిపోర్ట్ కూడా తీసుకోవాలా ప్రభుత్వం. ఆయన ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాడు, గతంలో అతను ఉండేటువంటి పేరేమిటి, ఎంత నిబద్ధతగా ఆయన ఉద్యోగం చేసినాడు అనేటువంటి విషయం, ఆయన యొక్క ట్రాక్ రిపోర్ట్ కూడా తీసుకోకుండా ఒక సమస్యను కప్పిపుచ్చుకోవడానికి ఇంకో సమస్యను తెరపైకి తీసుకొచ్చి సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేయడానికి వాళ్ళు చెప్తున్నటువంటి కారణం ఏంటంటే, గత ప్రభుత్వంలో ప్రిన్సిపల్గా చేసేటప్పుడు నాడు నేడు పనుల్లో అవినీతి జరిగింది అని వాళ్ళు చెప్తా ఉన్నారు. అసలు విషయం అది కాదు. ఎవరైతే ఈరోజు ఎస్ఎస్వైలో ఏపీసీగా పనిచేస్తూ ఉందో మేడం, అసిస్టెంట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా పనిచేస్తూ ఉందో ఆమె, అదే డిపార్ట్మెంట్లో కొంతమందిని సెక్టోరియల్ ఆఫీసర్స్గా నియమించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆమె ఎట్లాంటి ట్రాక్ ఉండేటువంటి వాళ్ళు సెలెక్ట్ చేస్తూ ఉందంటే, ఏమాత్రం ప్రతిభ లేనటువంటి వాళ్ళందరినీ కూడా సెక్టోరియల్ ఆఫీసర్గా సెలెక్ట్ చేసే తరుణంలో రామచంద్ర గారు ప్రశ్నించినారు, మేడం సెక్టోరియల్ ఆఫీసర్స్గా కొంచెం బుర్రుండేటువంటి వాళ్ళు, విద్యా వ్యవస్థను కాపాడేటువంటి వాళ్ళని పెట్టండి అని చెప్పినాడు ఆయన. అది ఆయన చేసిన నేరం. నా మాటకు నువ్వు ఎదిరిస్తావా, నేను అగ్రకులం నుంచి వచ్చినటువంటి ఆఫీసర్ని, నువ్వు ఒక దళితునివి, నువ్వేంది నన్ను ప్రశ్నించేది అనేటువంటి ఒక అహంకారంతో ఆమె ఈ విషయాన్ని, నాడు నేడులో జరిగినటువంటి అవినీతి విషయాన్ని తెరపైకి తీసుకొచ్చి ఆ పేరు మీదుగా అతన్ని సస్పెండ్ చేస్తారు. మీడియా మిత్రులకు నమస్కారం. రాయదుర్గం నియోజకవర్గం పరిధిలో ఉండేటువంటి బొమ్మగడ్డలో ఎంఈఓగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ రామచంద్ర గారిని సస్పెండ్ చేయడం కక్షపూరిత చర్యగా మేము భావిస్తూ ఉన్నాం, ప్రజా సంఘాలన్నీ కూడా. భగవద్గీతలో ఒక మాట ఉంది, వినాశకాలే విపరీత బుద్ధి అని. మహాభారతంలో దుర్యోధనుడు వినాశకరమైనటువంటి బుద్ధితో కురువంశమే నాశనం అయిపోయింది. ఈరోజు కొంతమంది అధికారుల యొక్క వినాశకరమైన బుద్ధుల వల్ల విద్యా వ్యవస్థ